విశాఖపట్నం గాజువాక జీవీఎంసీ అరవై వార్డు పరిధి మింది గ్రామంలో ఇసుక సరఫరా కేంద్రాన్ని ప్రారంభించారు గురువారం జరిగిన కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా శాసనసభ్యులు పల్లె శ్రీనివాసరావుతో పాటు గాజువాక మండల తహసీల్దార్ శ్రీవల్లి పాల్గొని ఇసుక సరఫరా కేంద్రాన్ని ప్రారంభించారు ఈ సందర్భంగా పల్లం మాట్లాడుతూ ఎన్నికల సమయంలో రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉచిత ఇసుకను అందించడం జరుగుతుందన్నారు విశాఖపట్నంలో గాజువక అరిలోవామిని ప్రాంతాలలో ఇసుక సరఫరా కేంద్రాలను ప్రారంభించామన్నారు ఈ కేంద్రాల ద్వారా ఇసుక టన్ను ఖరీదు రూపాయలు అన్నారు ఈ రూపాయలు కూడా కేవలం నది నుండి తోడి గాజువక డిపో వరకు తీసుకురావడానికి అయ్యే ఖర్చు నిమిత్తమే తీసుకోవడం జరుగుతుందన్నారు అలాగే ఇసుకకు కావలసిన వారు ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు లేదంటే నేరుగా ఇసుక సరఫరా కేంద్రం వరకు వద్దకు వచ్చి తీసుకోవచ్చు వారు వారు కొనియాడారు ఈ కార్యక్రమంలో అరవై ఎనిమిదో పాటు ఇన్ఛార్జ్ గుడివాల లతీష్ గాజు ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏ సచివాలయం సిబ్బంది చేయడం జరిగింది ఈ కూడా చాలా ట్రాన్స్పరెంట్ గా అంటే ఒక కొన్ని నిబంధనలకి ఎవరైతే పాటించారో వాళ్ళందరికీ కూడా శాంక్షన్ చేయడం జరిగింది సో ఇక్కడ ఒక టన్నుకి టన్ను కంటే టన్ను వెయ్యి రూపాయలే గతంలో అయితే అవి రెండు వేలు మూడు వేల రెండు వేల దాపాయి కూడా వెళ్ళింది పదిహేను వందలు రెండు వేలు అలా కాకుండా ఏ సీజన్లో అయినా సరే వెయ్యి రూపాయలకే ఇక్కడ టన్ రేట్ ఫిక్స్ చేయడం జరిగిందండి గవర్నమెంట్ కనుక ఇది ప్రజలందరూ కూడా వినియోగించుకోండి అని చెప్పేసి మరి మీ ద్వారా తెలియజేస్తున్నాం ఎక్కడ కూడా బ్లాక్ మార్కెట్ ఉండకూడదు భవన నిర్మాణం కాని కార్మికులు ఇబ్బంది పడకూడదు అలాగే భవన నిర్మాణం చేసుకున్నటువంటి యజమా యజమానులు ఇబ్బంది పడకుండా ఉండాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ ప్రజలకు అభి అభిష్టం మేరకే ఈ డిపోలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది అని చెప్పి తెలియజేస్తున్నాం అలాగే దీనివల్ల కొంత ప్రభుత్వానికి నష్టం ఉన్నా సరే ఎందుకంటే ఇదివరకు రాయల్టీ కలెక్ట్ చేసేవారు రేజ్ అని చెప్పి లాయల్టీ అని రాయల్టీ అని చెప్పేసి ఇవి కలెక్ట్ చేసేవారు కానీ ఆ రాయల్టీ కానీ రేజ్ కానీ ఏవన్నీ లేకుండా ప్రజలకి ఎందుకనక నిర్మాణ రంగం బాగా అభివృద్ధి చెందుతున్నటువంటి దశలో ఉంది కనుక ఇవి నిర్మాణదారులకు కానీ లేకపోతే భవన నిర్మాణ కార్మికులకు కానీ వాళ్ళెవరికి ఇబ్బంది లేకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఆలోచనతో ఈ డిపో ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం అలాగే ఎక్కడైనా సరే మీకు బ్లాక్ మార్కెటింగ్ అనేది ఆ తావు లేకుండా ఒకవేళ ఎవరైనా సరే బ్లాక్ మార్కెటింగ్ చేశారు అన్నా సరే మీరు మాకు చెప్పొచ్చు కానీ ఈరోజు సప్లై ఎక్కువ అవుతుంది కనుక బ్లాక్ మార్కెట్ ఉండేటువంటి పరిస్థితి ఉండదని మేము ఆలోచన చేస్తా అనుకుంటున్నాం అలాగే కొంతమంది మా దగ్గర కూడా వచ్చారు ఎవరంటే ఎప్పటి నుంచో మేము లోడ్ తెచ్చుకొని అమ్ముకుంటున్నామండి మా జీవితాలు కొంచెం రోడ్డు మీద పడిపోయేటట్టు ఉన్నాయండి అని చెప్పేసి వాళ్ళకు కూడా ఇబ్బంది పడకుండా ఉండేటట్టుగా మేము ఆలోచన చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం నమస్కారం ఇవన్నీ కూడా ఆన్లైన్ బుకింగ్ అండి ఆన్లైన్ ఇక్కడ కూడా రావచ్చు కదండి మాన్యువల్ మాన్యువల్ కూడా చేసుకోవచ్చండి ఎవరైనా సరే ఆన్లైన్ ఇబ్బంది అనుకుంటే ఈ డిపో దగ్గరకు వచ్చి తీసుకోవచ్చు రేటు మాత్రం టౌన్కి వెయ్యి రూపాయలే ఇది రేట్ ఫిక్స్ అయ్యింది ఇంకా మేము ఇంకా దానిపైన ట్రాన్స్పోర్టేషన్ పెట్టుకోవాలి బుక్ ఎంతైనా అది కాదు ఉచితం కాదు ప్రభుత్వం సీనరేజ్ అది అదీ లేకుండా తీసేది గతంలో నాలుగు వందల యాభై రూపాయలు సీనరేజ్ ఉండేది అవి లేకుండా చేసేసారు వెయ్యి రూపాయలు అంటే ఇక్కడ ఇక్కడికి వచ్చి తీసుకుంది ట్రాన్స్పోర్టేషన్ ఖర్చు అది రాజమండ్రిని తెచ్చుకోవాలి ఇసుక రిచ్ల దగ్గర తెచ్చుకోవాలి అలా లేకుండా అందుకంటే కొంతమంది ఏమంటున్నారు లారీలు లారీలు అక్కడ పెట్టుకొని ఆ లారీ సపోజ్ మీరు బుక్ చేసుకుంటే అక్కడ లారీ పెద్ద లైన్ లైన్లో లైన్ ఏర్పడుతుంది ఆ లైన్ వల్ల డిమాండ్ వస్తుంది నేను ముందు కావాలి నాకు ముందు కావాలనుకునే ఆలోచనతో అక్కడ ఎందుకంటే సిటీలో ఎక్కువ రాష్ట్రాలు సరికొత్త ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్ తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్